హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇవాళ మీకోసం నల్ల పూసల దండలు, క్లిప్స్, కమ్మలు అవైతే చూపించబోతున్నాను. ఇవి ఎక్కడో కాదు, మన ఒంగోలులోనే. మీకు అడ్రస్ అయితే వీడియో చివరిలో చెప్తాను, వీడియో మొత్తం చూసేయండి. మీకు కావాలంటే ఇక్కడ షాప్కే వచ్చి కొనుక్కోవచ్చు. ఈ షాప్ మార్నింగ్ 6 to evening night 10 వరకు ఉంటారు వాళ్ళు. మీరు ఏ టైంలో అయినా వచ్చి చూసుకోవచ్చు. ఇవన్నీ wholesale కాస్ట్కే ఇస్తారనమాట. మీరు ఏదైనా కొత్తగా షాప్ ఓపెన్ చేసుకోవాలనుకున్నా, లేదు విడిగా మీకు పర్సనల్గా ఏమైనా కొనుక్కోవాలనుకున్నా ఎలా అయినా తీసుకోవచ్చు. మీకైతే అవన్నీ తక్కువ కాస్ట్కే వస్తాయి. షార్ట్ నల్ల పూసలు, లాంగ్ నల్ల పూసల దండలు క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారా? మీకు వీడియోలో సరిగా కనిపించట్లేదు కొన్ని కొన్ని, కానీ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. మీకు కనుక నచ్చితే ఒకసారి వచ్చి విజిట్ చేయండి. షార్ట్ నల్ల పూసల దండలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. 1 గ్రామ్ గోల్డ్లో కూడా ఉన్నాయన్నమాట నల్ల పూసల దండలు. చూసారా, చాలా బాగుంది కదా. అట్లాగే నెక్కు కూడా కొన్ని రకాల నల్ల పూసల దండలు ఉన్నాయి. నెక్కు కూడా పెట్టుకోవచ్చు అనమాట, స్టోన్స్ వచ్చి. ఇదైతే డబుల్ లేయర్ వచ్చింది ఈ నల్ల పూస దండకి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే వైట్ స్టోన్స్ తోటి వచ్చిందనమాట. విడిగా ఏమన్నా ఇంట్లో అయినా సరే ఏదైనా షాప్ పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. వీళ్ళ దగ్గర అయితే ఆన్లైన్ సర్వీస్ అనేది ఏమీ లేదు, షాప్ దగ్గరికి వచ్చి కొనుక్కోవడమే అన్నమాట. ఇదైతే బ్లాక్ మెటల్తో వచ్చింది నల్లపూసల దండకి డాలరు, చాలా బాగుంది. చూసారా, ఇవైతే నెక్కి వస్తాయన్నమాట, మల్టీ కలర్ పూసల్లాగా అనమాట. ఇందులోనే బ్లాక్ బీడ్స్ కూడా వచ్చి ఉన్నాయి సేమ్. చూసారా, చాలా బాగుంది కదా. నెక్కు పెట్టుకుంటే ఇలాంటివి చాలా సింపుల్గా అందంగా ఉంటాయి డ్రెస్సెస్ మీదకి. ఇవైతే కాలి పట్టీలు. నల్లపూసల దండల్లో కూడా ఇంకా చాలా రకాల మోడల్స్, వెరైటీస్ ఉన్నాయి. అలాగే కాలి పట్టీలు చేతికి పెట్టుకుంటాం కదా సింపుల్గా, బ్రాస్లెట్స్ కాలేజీకి వెళ్ళే వాళ్ళకి, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి, అలాగే ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇవైతే తాలిబొట్టు దారాలు అంటాం కదా, అలా అనమాట. మీరు డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. ఇవి 1 గ్రామ్ గోల్డ్లో వచ్చాయి. ఇవైతే చేతి బ్రాస్లైట్స్. ఇలా వీటిల్లో కూడా చాలా రకాల మోడల్స్, డిజైన్స్ ఉన్నాయి. బ్రాస్లైట్స్ అయినా, నల్ల పూసల దండలు, ఇట్లా తాలిబొట్టు దారాల్లో కూడా చాలా రకాలైతే ఉన్నాయి. 1 గ్రామ్ గోల్డ్లో ఉన్నాయి, మామూలుగా పిచ్చి ఉంటాయి కదా అలా కూడా ఉన్నాయి. స్టార్టింగ్ అయితే ఈ దండలు అయితే స్టార్టింగ్ 10 రూపీస్ నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే లాంగ్ చైన్స్, అవి చంద్రహారాలు అట్లా అంటుంటారు కదా అవి. ఇవైతే చిన్న చిన్న పూసలు వచ్చి వచ్చాయి వీటికి. అట్లాగే ఇవి చూసారా, దగ్గర దగ్గరగా వచ్చాయి లాంగ్ పూసల్లాగా.
అలాగే ఇవన్నీ కూడా నార్మల్ ప్లెయిన్ చైన్స్ అనమాట. తాళిబొట్టు దారాలు అంటాం కదా, అట్లాంటి వాటిల్లో ప్లెయిన్. ఇవైతే 1 gram gold, pure 1 gram gold friends. Quality అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మీకు wholesale కాస్ట్కే ఇస్తారు, సింగిల్ ప్రైస్ కూడా. కొన్ని కొన్ని ఐటమ్స్కి మాత్రం కొంచెం అంటే wholesale cast కన్నా కొంచెం ఎక్కువ చెప్పి ఇస్తారు కొన్ని కొన్ని ఐటమ్స్. బల్క్గా తీసుకుంటే మాత్రం మీకు అన్నీ తక్కువ కాస్ట్కే వచ్చేస్తాయి. కొన్ని కొన్ని ఐటమ్స్కి మాత్రమే ఇలా ఉంటుంది. బల్క్గా అయితే 1 గ్రామ్ గోల్డ్ అయినా బల్క్గా ఇచ్చేస్తారు మీకు కావాలంటే, అవైతే తక్కువ కాస్ట్ పడతాయి. 1 గ్రామ్ గోల్డ్ సింగిల్ పీస్ కావాలంటే కొంచెం కాస్ట్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటారు, ఒక 10 రూపీస్ 20 రూపీస్ అలా. ఇవైతే నెక్లెసెస్ సెట్ లాగా సింపుల్గా చాలా బాగున్నాయి ఇవి. మల్టీ కలర్స్ ఉన్నాయి డ్రెస్సెస్ మీదకి. ఎల్లో కలర్ అట్లా చూసారు కదా, ఇవైతే హల్దీ ఫంక్షన్స్ అప్పుడు చాలా బాగా యూజ్ అవుతాయి మనకి. కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అవుతుంది. వీటిల్లో కూడా ఇంకా చాలా రకాల మోడల్స్, కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. అలాగే long chains, hair clips, hair bands కూడా ఉంటాయి ఇక్కడ. ఇవి కూడా ఇంకో మోడల్ నెక్లెస్ సెట్స్ అన్నమాట. chokers లాగా వస్తాయి సింపుల్గా. వీటికైతే అన్నిటికీ earrings అయితే వస్తున్నాయి. ప్రతి ఐటెంకి ఇయర్ రింగ్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇంకా కమ్మలు చూసేద్దాం. ఇవి డైలీ వేర్కి, కాలేజీస్కి వెళ్ళే వాళ్ళకి, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి, ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగా ఉంటాయి ఈ కమ్మలు అయితే. స్టార్టింగ్ ఇవైతే 10 రూపీస్, 2 రూపీస్కి కూడా ఉన్నాయి కమ్మలు. అవి బల్క్గా ప్యాకెట్ తీసుకుంటాం కదా, వాళ్ళకి అట్లా వస్తాయన్నమాట. సింపుల్ స్టోన్ చెవులకు పెట్టుకుంటాం కదా, అలాంటివి 2 రూపీస్కి కూడా ఉన్నాయి. ఇవైతే 30 రూపీస్ నుంచి, కొంచెం పెద్ద కమ్మలు అవి 30 రూపీస్, 20 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉండొచ్చు ప్రైజ్. ఇవన్నీ బుట్టలు, బాక్స్ ఐటమ్ ఇవి. ఇవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. పెద్దవాళ్ళు కూడా పెట్టుకునే కమ్మలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. డబల్ బుట్ట వచ్చింది, సింగిల్ బుట్ట వచ్చింది. కమ్మలు అయితే ఇక్కడ చాలా చాలా బాగున్నాయి. మీకు కావాలంటే సింగిల్ పీస్ కూడా wholesale కాస్ట్కే ఇస్తారు. ఇవి ఇంకా డైలీ వేర్ కమ్మలు అనమాట. కాలేజెస్కి, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళకి, ఆఫీసెస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. చాలా తక్కువ ప్రైస్కే వస్తాయి ఇవి. మీకు బయట స్టార్టింగ్ 50 రూపీస్ నుంచి ఉన్నాయి కదా ఇలాంటివి, ఇక్కడ ఇంకా తక్కువకే వస్తాయి ఆ కాస్ట్ కన్నా. చూడండి ఒకసారి, మీకు నచ్చితే తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్నవే కాదు, ఇంకా చాలా రకాల మోడల్స్, కలర్స్ కూడా ఉంటాయి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి చూసారా, చిన్న చిన్న కమ్మలు ఎప్పుడైనా డ్రెస్సెస్ మీదకి మ్యాచింగ్ ఫోటోషూట్స్కి వాటికి భలే యూజ్ అవుతాయి ఇవి. ఇవన్నీ ఇందాక చూసిన వాటికన్నా ఇంకా తక్కువ కాస్టే పడతాయి ఫ్రెండ్స్ ఈ కమ్మలు అయితే.
మీకు వీటిల్లో ఏమన్నా నచ్చితే మీరు షాప్ దగ్గరికి వచ్చి ఈ వీడియోలో స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వచ్చి ఇచ్చినా మీకు సేమ్ ఐటెం కావాలన్నా ఇస్తారు. ఇప్పుడు ఈ కమ్మల్లో మీకు సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తారు తీసి, లేదు బల్క్గా కొనుక్కుంటే మీకు తక్కువ కాస్ట్ అయితే పడుతుంది, ఇంకా తక్కువ కాస్ట్ అనేది వస్తుంది. ఇవన్నీ రెగ్యులర్ యూజ్ చిన్న చిన్న కమ్మలు అనమాట, స్టోన్స్ టైప్ అట్లా వస్తాయి ఇవి. హెయిర్ యాక్సెసరీ లాగా వీటి స్టోన్స్ అయితే హెయిర్ యాక్సెసరీస్ పిల్లలకి చిన్న హెయిర్ స్టైల్స్ అట్లా వేసినప్పుడు వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు ఆ కమ్మల్ని. ఇవైతే గడియారం వచ్చాయి, చిన్నవి బ్లాక్ కలర్ మీద గడియారం లాగా వచ్చింది, చాలా బాగున్నాయి. చిన్న చిన్న బుట్టలు, క్లిప్స్, హెయిర్ క్లిప్స్ అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర. అలాగే ఉంగరాలు కూడా ఉంటాయి. ఇది ఎక్కడ అంటే అడ్రస్ ఒంగోలు సీతారామపురం, మనకి శర్మ కాలేజ్ ఉంటుంది కదా, శర్మ కాలేజీకి ఆపోజిట్ రోడ్ అనమాట. ఇక్కడ దగ్గర వేప చెట్టు అంకమ్మ అనే గుడికి కొద్దిగా ముందుకు వస్తే ఒక మనకి రైట్ సైడ్లో ఒక బిల్డింగ్ ఉంటుంది, 3 ఫ్లోర్స్ వచ్చేసి. ఆ బిల్డింగ్లో కింద గ్రౌండ్ ఫ్లోర్లో అయితే వీళ్ళు అమ్ముతుంటారు వీటిని. ఈ షాప్కి అయితే ఎటువంటి నేము లేదు. ఈ మీకు ఇంకా గుర్తు కావాలంటే అశోక్ షాపు అనేసి ఒక కిరాణా కొట్టు అయితే ఉంటుంది. మామూలుగా మన ఫ్యాన్సీ స్టోర్ లాగా మనకి అన్ని సరుకులన్నీ అమ్ముతుంటారు కదా, అట్లాంటి షాప్ అయితే ఉంటుంది. ఆ షాప్కి పక్కనే ఉంటుంది ఇది. కిందనే గ్రౌండ్ ఫ్లోర్లో మీకు కనిపిస్తుంటాయి అన్ని బాక్సెస్, అన్ని స్టోర్ అనేది కనిపిస్తుంటుంది లోపలికి. మీకు గుర్తు కావాలంటే అశోక్ షాపు పక్కన శర్మ కాలేజ్ గ్రౌండ్కి ఆపోజిట్ రోడ్లో అయితే ఈ షాప్ అనేది ఉంటుంది. మీకు నచ్చితే ఇంకా వీటి గురించి ఏమన్నా క్లారిటీ కావాలంటే కామెంట్లో తెలియచేయండి.